బులెటిన్ న్యూస్కు స్వాగతం మంచిరాల జిల్లా తాండూరం మండలం రేపెల్లవాడ సమీపంలోని సెయింట్ థేరిసా పాఠశాలలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు బ్రదర్ సెల్వరాజు పతాక ఆవిష్కరణ చేశారు అనంతరం స్వాతంత్ర సమర యోధుల పోరాటాల గురించి విద్యార్థులకు తెలియజేశారు అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు గత సంవత్సర విద్యార్థులకు మరియు పాత్రికేయులకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో బ్రదర్ ఆంటోనీ పాఠశాల సిబ్బంది మరియు విద్యార్థులు కవితం పాల్గొన్నారు Så derfor har vi hatt litt skål? That's it. Thank yes. you. I'm so happy because you. now and they are a good friend of us you. So a good friend of Thank you. Thank you. Thank you. Thank they care us, they they love our children and they are, their presence always make us so happy so i just take this opportunity to honor mr feroz and mr shiva and rekasaga uh, for coming over here please just please come on the stage and just accept our uh, respect towards you কম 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 In the so this is an opportunity to celebrate and remember all the great personalities for the past in the school. We have a wonderful program and I appreciate all the teachers and management, especially under the leadership of anime and uh the and all the staff members and the sisters and all the faculty members for the this. And today we remember.

Day of India's Independence Day. I wish each and every one of you a happy Independence Day. The school is highly privileged and happy to celebrate India's 79th Independence Day celebration along with our students and our teachers. So they are so happy and they are celebrating India's Independence Day in a high manner. So thank you and wish all so of you happy Independence Day. Thank you all happy Day. All this Basarpul day. ంగ్స్ ఆఫ్ అవర్ ఫ్రీడమ్ ఫైటర్స్ ఐఎమ్ ప్రౌడ్ ఆఫ్ హాఫీ ఇండిపెండెన్స్ డే తొమ్మిది స్వాతంత్ర దినోత్సవ వేలుగా కొన్నాళ్ళు కాదు అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలుగా సెంటర్స్ అధిమానియం తరఫుంది ఆ పాఠశాల తరపు అందరికీ డెబ్బై తొమ్మిది ఫ్రీడమ్ విషయ అందరికీ ఇక్కడ మా పాఠశాల అందరికీ చాలా బాగా సహకరిస్తున్నారు మా అందరికీ టీచర్లకి అలాగే పిల్లలందరికీ కూడా ప్రోత్సాహించి ప్రోత్సహిస్తూ అందరికీ ప్రోగ్రామ్స్ మళ్ళీ యాక్టివ్గా పార్టిసిపేట్ చేసేసి అందరికీ ముందుగా పంపిస్తున్నారు మీ మన్ మనసుకి మా కృతజ్ఞత మా బ్రదర్కి యాంటనీ గారికి అలాగే మా ప్రొవిన్షియల్ బ్రదర్ శివరాజ్ బ్రదర్ సాగర్గానికి థ్యాంక్ యూ అందరికీ సెంట్రీస్కూల్ తరఫున డెబ్బై తొమ్మిది స్వాతంత్ర దివస్ శుభకం చేస్తున్నాం ఈరోజు మా స్కూల్లో సెలబ్రేషన్స్ చేసుకోవడం జరుగుతుంది అందరూ ఫ్రీడమ్ ఫైటర్స్ తన ప్రాణాలని అండంగా పెట్టి మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చారు వాళ్ళ ఆశయాలని ముందుకు కొనసాగిస్తూ విద్యార్థులతో కూడా వాళ్ళని ఇన్స్పిరేషన్ తీసుకోవాలని మన మేము సేంత్రిసా సంస్థ వాళ్ళకి సూచనలు ఇస్తూ విద్యార్థులను కూడా ఒక మంచి దేశభక్తిగా తయారు చేయాల కోసం ప్రయత్నం చేస్తున్నారు దాంతోపాటు మా స్కూల్లో మంచి విద్యను అందిస్తూ ఒక ఉన్నతమైన స్థితికి తీసుకెళ్లడానికి ప్రయత్నం చేస్తున్నారు We'll this right is